శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అయితే ఈ శ్రావణ మాసంలోనే ఆగస్టు 15 వస్తుంది.
అవునండి.
మా ఇంట్లో పెద్ద పండుగ ఏంటంటే చిన్నతనం నుంచి మేము చూసింది ఆగస్టు 15. మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ పన్నాల లక్ష్మీనారాయణ శాస్త్రి గారు, తామ్రపత్ర గ్రహీత. ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు 6 నెలల పాటు. వాళ్ళ అమ్మగారు చనిపోతే, అంటే మా తాతగారు వాళ్ళ అమ్మగారు చనిపోతే ఆయన అక్కడ ఏమీ కూడా ఆహారం తీసుకోవట్లేదుట. అంటే ఆయనకు మడి ఆచారాలు దానివల్ల తీసుకోవట్లే. తీసుకోకపోతే మీ అమ్మగారు చనిపోయారు అని చెప్పి చెప్పారట. చెప్తే నేనేమి తీసుకోను 12 రోజుల పాటు అన్నట. నిజమే చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని ఇక్కడ పోలీసులు పంపిస్తే నిజమే ఇక్కడ వాళ్ళ అమ్మగారు చనిపోయి ఉన్నారు. అప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకొని కర్మకాండలకి వచ్చారట. ఆ తర్వాత మా నాయనమ్మ గారిని కాపురం తీసుకెళ్దాం అనుకుంటే ఆ రోజు రాత్రి పూటే మా తాతగారిని జైలుకి తీసుకొని వెళ్ళారట. తాతగారికి 32 సంవత్సరాలప్పుడు ఆయన 32 పళ్ళు బూటకాళ్ళతో కొట్టారు బ్రిటిష్ వాళ్ళు. ఆ మాట చెప్తే మా తాతగారికి పళ్ళు లేవు. మేము అనుకున్నా, నాకు ఊహ తెలిసరికి ఆయనకి పళ్ళు లేక మెత్తగా ఉండేది మా మామ. మెత్తగా వండుతుంటే ఏమిటి ఇట్లా ఇట్లా అంటారు, మట్టి గిన్నె అంటారు కదా, దాంట్లో పోసి చారు ఇది పెడుతుంది. పెడుతుంటే ఏంటి ఇట్లా పెడుతుంది మా అమ్మ, పెద్ద వయసు కదా అని అనుకుంటే అప్పుడు తర్వాత కొంచెం ఊహ వచ్చిన తర్వాత చెప్పారండి, ఆయనకు 32 వయసులోనే ఆ 32 పళ్ళన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు బూటుకాళ్ళతో కొట్టడం వల్ల ఊడిపోయినాయి. ఆయన ఆస్తులన్నీ ఇచ్చేశారు. అలాంటి వాళ్ళు ఎందరో నిజంగా. ఇవాళ మా అన్నయ్యలకి 100 గజాల స్థలం ఇల్లుంది అంతే. మా తాతగారు చాలా కష్టపడ్డారు, ఇటు దేశం కోసం కష్టపడి. మేము చాలా గర్వపడతాం, మాకు ఇవాళ మాకేం లేదని మేము బాధపడం, ఆనందపడతాం. మేము ఎప్పుడు కూడా స్వతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టామని చాలా చాలా ఆనందపడతామండి. ఎందుకంటే దేశానికి మనం ఏదో చేశాము. మా ఇంట్లో జెండా ఎగరేస్తారు, బాగా చేస్తారు. కలెక్టర్ ఆఫీస్ నుంచి మా చిన్నది, ఇప్పుడంటే మారిపోయినాయి ప్రభుత్వాల ఇది మారిపోయి, కానీ మా చిన్నతనంలో కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా కబురు వచ్చేది. వస్తే జెండా వందనానికి మేము మమ్మల్ని ఇక్కడ మా ఇంట్లో చేసిన తర్వాత అక్కడ తీసుకొని వెళ్ళేవారు. తీసుకొని వెళ్తుంటే మాకు తెలియదు కదా, మేము చిన్నపిల్లలు, చాక్లెట్లు ఇస్తారని మాకు ఆనందం. ఏం చాక్లెట్లు అవి అంటే గోల్స్పాట్ చాక్లెట్లు ఇస్తారు. వచ్చేస్తుంది పండుగ, ఇంకా వచ్చేస్తుంది, పెద్ద పండగ అన్నమాట మాకు ఇది. మా నాయనమ్మ గారు కానీ మా నాన్నగారు వాళ్ళు కూడా ఎప్పుడూ అడ్డు చెప్పలేదట, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పి చెప్పారట. ఏదైనా తీసి ఇవ్వాలి, ఏదైనా స్థలం ఇచ్చేయాలి అని అంటే నాన్నగారు సంతకం పెట్టంటే పెట్టేసేవాళ్ళట. తర్వాత ఆయన చాలా ఆ రోజుల్లోనే, ఇప్పుడు ఇవాళ మన రియల్ ఎస్టేట్ అనుకుంటున్నాం, ఆ రోజుల్లోనే ఆయన మా మామగారు చెప్పేవారు, గుంటూరు విజయవాడ తిరిగినట్టుగా గుంటూరును మెడ్రాసు తిరిగి ఆయన ప్లాట్ల బిజినెస్ చేసి చాలా సంపాదించారు. ఎవరికన్నా ఏదన్నా కావాలంటే ముందు నువ్వు తీసుకోరా, రిజిస్ట్రేషన్ చేసేస్తా, డబ్బుదే ఉంది అని అనేవారట. ఇవాళ మా అన్నయ్యలకి 100 గజాల స్థలంలో ఇల్లు కట్టారు మా నాన్నగారు, అంతే. ఇంకా అన్నీ ఇచ్చేశారు. ఒక్క 2 ఎకరాల భూమి ఉంది అన్నయ్య వాళ్ళకి, అంతే. అని మేము చెప్తున్నా కదా, మేము రాజకీయ బాధితుల కుటుంబం అని మేము ఎప్పుడు అనం.
స్వతంత్ర సమరయోధుల కుటుంబం అని చెప్తాం మేము, గర్వంగా చెప్తాం. ఎందుకంటే నిజంగా ఆ రోజున వాళ్ళు అలాంటి త్యాగాలు చేశారు కాబట్టి మనం ఇవాళ హాయిగా ఉన్నాం.
అవును.
దేశానికి వెన్నుముక ఇద్దరే అని చెప్తారు కదా, ఒకళ్ళు రైతన్న, ఇంకోళ్ళు ఆర్మీ వాళ్ళు. నిజంగా వాళ్ళని రోజు మనం తలుచుకొనే భోంచేయాలని చెప్పేసి మాకు నేర్పించారండి. మనం తినేటప్పుడు, గింజ తినేటప్పుడు కూడా ఏది వృధా చేయొద్దు, కింద పడ్డా కానీ మెతుకు కళ్ళకద్దుకో, తీసుకొని తిను. ఈ గింజ రావటానికి నీకు రైతు ఎంత కష్టపడుతున్నాడు, నీ దగ్గర డబ్బు ఉందని చెప్పి నువ్వు కొనుక్కుంటున్నావు, ఎంతో కష్టపడుతున్నాడు రైతు. అదేవిధంగా భార్యాబిడ్డల్ని, కుటుంబాన్ని, తన ప్రాణం ఉంటుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆర్మీ వాళ్ళు. మా నాన్నగారి కజిన్ ఆవిడకి ఒక్కడే కొడుకు, ఆర్మీలో చనిపోయాడు, చంపేశారు కాల్పుల్లో. ఆవిడ ఒక్కతే ఉంటుంది. ఆ ఉద్యోగం కోడలికి ఇచ్చారు, కానీ కోడలు మనవరాలు కూడాను వేరే ఉంటారు, ఈవిడ చూడరు. ఆవిడ ఏమంటుందో తెలుసా, నేను ఒక్కదాన్ని ఉన్నాను, నాకేం బాధ లేదు, 73 ఏళ్ళు 75 ఏళ్ళు ఆవిడకి ఒక్కతే ఉంటుంది, నేను ఒక్కదాన్ని ఉన్నాను, నాకు బాధ, దేశం కోసం నాకు కొడుకునిచ్చాను అని చెప్తుంది ఆవిడ. నిజంగా అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా ఇవాళ
అవునండి. ఆగస్టు 15 తరపున అలాంటి తల్లులందరికీ, అలాంటి పిల్లల కన్నా తల్లులందరికీ మాత్రం
స్వతంత్ర దినోత్సవం కాబట్టి నిజంగా నిజంగా మా తాతగారికి అటువంటి కుటుంబంలో జన్మించినందుకు నేను కూడా చాలా గర్వపడతానండి. ఇటు వేద కుటుంబమే కాకుండా ఇటువైపు స్వతంత్రం కోసమని, భారతదేశం కోసమని చేసినటువంటి అటువంటి కుటుంబంలో జన్మించినందుకు నిజంగా భగవంతుడికి ఎప్పుడు రోజు నేను నమస్కరిస్తూనే ఉంటాను. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.